హిందూ సంప్రదాయంలో మహిళలకు తాళిబొట్లు ఎంత పవిత్రమైనవో పురుషులకు యజ్ఞోపవీతం కూడా అంతే పవిత్రమైంది. అయితే హిందువులంతా జంధ్యం ధరించాలన్న నియమం ఏమీ లేకపోయినా జంధ్యాన్ని మాత్రం అందరూ పవిత్రంగానే భావిస్తారు. మహిళల తాళిని తొలగిస్తే సెంటిమెంట్లు ఎంతగా గాయపడతాయో పురుషుల జంధ్యాన్ని తొలగించినా సెంటిమెంట్లు అలాగే హర్ట్ అవుతాయి. అయినప్పటికీ ఇతర మతాల సెంటిమెంట్లకు అధిక ప్రాధాన్యమిచ్చే కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం హిందువుల సెంటిమెంట్లను కావాలనే కాలరాస్తోందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అందుకు కారణం కామన్ ఎంట్రన్స్ టెస్ట్ సిఈటికి హాజరైన ఓ యువకుణ్ణి జంధ్యం తొలగించేదాకా హాల్లోకి ఎంటర్ కానీయలేదట అధికారులు. ఓవైపు రాహుల్ గాంధీ తాను అసలైన బ్రాహ్మణుడిని అని చెప్తూ చొక్కా మీద జంధ్యం ధరిస్తే జబ్బలు చరుచుకుని ఓట్లడిగే కాంగ్రెస్ నేతలు జంధ్యం ధరించిన అబ్బాయిలను మాత్రం ఇళ్లకు పంపించేశారట. దీనిపై కర్ణాటకలో తీవ్రమైన దుమారం రేగుతోంది.
జంధ్యం కనిపిస్తే పరీక్షలకు నో ఎంట్రీ. సిద్ధరామయ్య సర్కార్లో విచిత్రమైన రూల్. కాంగ్రెస్ సర్కార్పై బ్రాహ్మణ సంఘాల ఫైర్. జంధ్యం ధరించిన రాహుల్పై సర్వత్రా చర్చలు. చదవేస్తే ఉన్నమతి పోయిందని ఓ పాత సామెతుంది. అచ్చం అలాగే తయారైందట కర్ణాటకలోని సిద్ధరామయ్య సర్కార్. అధికారులకు జారీ చేసే ఆదేశాలపై క్లారిటీ లేకపోవడంతో హిందూ సెంటిమెంట్లు తీవ్రంగా గాయపడుతున్నాయి. తాము కాంగ్రెస్కు పగ్గాలు కట్టబెట్టింది ఇలాంటి దృశ్యాలు చూడటానికేనా అని వాపోతున్నారు సామాన్యులు. ఇంతకీ విషయం ఏంటంటే, తాజాగా కామన్ ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహించింది సిద్ధ సర్కార్. అయితే శివమొగ్గ జిల్లాలో జరిగిన పరీక్షలకు అందరిలాగే బ్రాహ్మణ యువకులు కూడా వెళ్లారు. అక్కడి సెక్యూరిటీ అధికారులకు వారు ధరించిన జంధ్యం కనిపించింది. దీంతో అది సెక్యూరిటీ నియమాలకు విరుద్ధమని, ఆ జంధ్యాలు తొలగిస్తేనే తాము లోనికి అనుమతిస్తామని చెప్పడంతో వారి సెంటిమెంట్లు తీవ్రంగా గాయపడ్డాయి. అధికారులతో అబ్బాయిల తల్లిదండ్రులు వాగ్వాదానికి దిగారు. హిందూ సెంటిమెంట్ అంటే అధికారులకు ఇంత చులకన ఎందుకు? సిద్ధరామయ్య ఇలాగే బిహేవ్ చేయాలని ఆదేశించారా అంటూ పేరెంట్స్ తీవ్రంగా రియాక్ట్ అయ్యారు. హిందూ వైదిక సంప్రదాయంలో జంధ్యానికి అత్యంత పవిత్రత ఉంటుంది. స్త్రీలకు పెళ్లి సమయంలో తాళిబొట్టు కడతారు, కానీ జంధ్యం మాత్రం చిన్నప్పుడే వేసుకుంటారు. అలా యజ్ఞోపవీత ధారణ తర్వాతే వేద విద్యకు అర్హత లభిస్తుంది. ప్రతిరోజు అనుష్ఠాన ప్రక్రియ ఉంటుంది. జంధ్యం ధరించిన తర్వాత అనేక నియమాలు పాటించాల్సి ఉంటుంది. బ్రాహ్మణ సంప్రదాయంలో ఇలా చిన్ననాడే ఉపదేశమిచ్చి పాఠశాల విద్యకు పంపిస్తారు. జంధ్యం ధరించిన వారు మిగతా వారికన్నా ప్రత్యేకంగా ఉంటారు. వారి ఆహార అలవాట్లుగాని సమాజంలో నడుచుకునే తీరుగాని సెపరేట్గా ఉంటాయి. ఇలా జంధ్యం ధరించిన పిల్లలే హిందూ సమాజానికి ఒక ప్రత్యేకమైన ప్రాడక్ట్గా తయారవుతున్నారు. వారు ధరించిన జంధ్యాన్ని గాయత్రిగా పిలుస్తారు. గాయత్రి అంటే అమ్మవారే. అంత ప్రత్యేకత కలిగిన జంధ్యం గురించి తెలియని సిద్ధరామయ్య సర్కార్లోని అధికారులు సెక్యూరిటీ నిబంధనల పేరు చెప్పి అత్యంత పవిత్రంగా భావించే జంధ్యాలను తొలగించాలని అతి సునాయాసంగా ఆర్డర్ వేయడంతో అది కాస్త ఇప్పుడు దుమారం రేపుతోంది.
శివమొగ్గలోని ఆది చుంచనగిరి పియు కాలేజీలో ఈ ఘటన జరిగింది. దీనిపై స్థానిక బ్రాహ్మణ సంఘాలే కాక రాష్ట్ర వ్యాప్త బ్రాహ్మణ సంఘాలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. తమ పిల్లల్ని పరీక్ష రాయకుండా చేసిన అలాంటి అధికారులపై చర్యలు తీసుకోవాలని వారు కంప్లైంట్ ఇచ్చారు. శివమొగ్గ జిల్లా కలెక్టర్కు కూడా మెమొరాండం సమర్పించారు. తమ పిల్లలు ఏడాదంతా ప్రిపేర్ అయి ఆఖరుకు ఎగ్జామ్ రాసే సమయానికి అధికారులు ఇలా చేశారంటూ వారు వాపోతున్నారు. ఈ చర్యను హిందూ వ్యతిరేక చర్యగా Karnataka Brahmana Mahasabha, federation of Vipra organisations పెద్దలు అభివర్ణిస్తున్నారు. ఈ హిందూ వ్యతిరేక చర్యను మిగతా పౌర సమాజం కూడా ఖండించాలని వారు కోరుతున్నారు. రాను రాను ప్రభుత్వాలు చాలా యాంత్రికంగా తయారవుతున్నాయన్న విమర్శలు తీవ్రంగా వినిపిస్తున్నాయి. ఇలాంటి చర్యలు దాదాపు అన్ని రాష్ట్రాల్లోనూ జరుగుతున్నాయంటే అతిశయోక్తి కాదు. తెలంగాణలోనూ గతంలో గ్రూప్స్ పరీక్ష రాయడానికి హాజరైన ఓ మహిళ తాళిని బలవంతంగా తీయించిన ఘనులు మన అధికారులు. గతంలో కర్ణాటకలోనూ ఇలా హిందూ మహిళల మంగళసూత్రాలు తీయించిన ఘటనలు చోటు చేసుకున్నాయి. తాళిబొట్టు హిందూ సంప్రదాయంలో వివాహ బంధంలోని పవిత్రతను సూచిస్తుంది. అలాంటి దాన్ని కూడా తొలగించమని చెప్పారంటే ఈ అధికారులకు కనీస జ్ఞానం ఉందా? ఇలాంటి వారిని ఎలా సెలెక్ట్ చేశారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఇక హిందువుల విషయంలో ఇంత దారుణంగా, ఇంత మూర్ఖంగా వ్యవహరించే ప్రభుత్వాలు మరోవైపు ఇతర మతాల విషయంలో అన్నింటికీ తలొగ్గుతూ అవమానాల పాలవుతున్నా కూడా హిందువులను దబాయించే దుస్సాహసాలు చేస్తున్నాయి. ఇక అధికారులు ముస్లింల విషయంలో నిబంధనలు గాలికి వదిలేస్తున్నారన్న విమర్శలు తీవ్రమవుతున్నాయి. మహిళలు ధరించే హిజాబ్ను చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. ఎంతో మంది ముస్లిం మహిళలు హిజాబ్ ధరించే పరీక్షలకు వచ్చినా వారిని ఆపిన సందర్భాలు లేవంటున్నారు. 2023లో కర్ణాటక ఎగ్జామినేషన్ అథారిటీ రిక్రూట్మెంట్ పరీక్షల సమయంలో హిజాబ్ ధరించడానికి అనుమతించినట్లు ప్రకటించింది. అయితే అభ్యర్థులు ఒక గంట ముందుగా వచ్చి క్షుణ్ణంగా తనిఖీ చేయించుకోవాలనే షరతు విధించింది. అదేవిధంగా నీట్, ఇతర పోటీ పరీక్షల సమయంలో కూడా హిజాబ్కు అనుమతినివ్వడం విశేషం. 2022లో బీజేపీ ప్రభుత్వం హిజాబ్పై నిషేధాన్ని విధించింది. ఆ నిర్ణయాన్ని కర్ణాటక హైకోర్టు సమర్థించింది. హిజాబ్ ఇస్లాం మతంలో అత్యవసరమైన ఆచారం కాదని పేర్కొంది. అయితే 2023లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హిజాబ్ నిషేధాన్ని ఎత్తివేయాలని ప్రతిపాదించింది. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాలు అనుసరిస్తున్న ద్వంద్వ వైఖరిపై ప్రజల్లో నానాటికి అసంతృప్తి పెరుగుతోందంటున్నారు విశ్లేషకులు. మరోవైపు కాంగ్రెస్ అధినాయకుడు రాహుల్ గాంధీ జంధ్యం ధరించడంపై గతంలో అనేక చర్చలు జరిగాయి. ఎప్పుడూ హిందూ సాంప్రదాయాలను గౌరవించని రాహుల్ ఎన్నికల సమయం వచ్చేటప్పటికి మాత్రం ఓట్ల రాజకీయాలు చేస్తుంటారన్న విమర్శలు ఎదుర్కొంటున్నారు. అయినా అలాంటి వాటికి కనీసం కాంగ్రెస్ నేతలు కూడా ఎప్పుడూ స్పందించకపోవడం విశేషం.
గతంలో ఓసారి రాహుల్ గుజరాత్ ఎన్నికల సమయంలో సోమనాథ ఆలయం సందర్శించినప్పుడు అక్కడి రిజిస్టర్లో నాను హిందువుగా పేర్కొనడం గమనార్హం. ఆ తర్వాత రాహుల్ను జంధ్యం ధరించిన హిందువు అంటూ ఆ పార్టీ సీనియర్ నేతలు ప్రకటించారు. అలాంటి ఫోటోలు కూడా మీడియాకు విడుదల చేశారు. ఒంటి మీద దుస్తుల లోపల ఉండాల్సిన జంధ్యాన్ని అందరికీ కనిపించేలా తాను ధరించిన డ్రెస్ మీద ప్రదర్శించడం విమర్శలకు తావిచ్చింది. భారత్ జోడో యాత్ర సమయంలో రాహుల్ ఒక బాలుడితో జంధ్యం ధరించిన ఫోటో వివాదాస్పదమైంది. ఆ ఫోటోలో జంధ్యాన్ని తప్పుగా ధరించినట్లు ఉండడం విమర్శలకు తావిచ్చింది. అనేక మంది బీజేపీ నేతలు రాహుల్ ఎన్నికల సమయంలో తప్ప జంధ్యం ధరించడు అని, ఆయనదంతా రాజకీయ ఎత్తుగడ అని పలు సందర్భాల్లో విమర్శించారు. అయినప్పటికీ రాహుల్ను కాంగ్రెస్ నేతలు అచ్చమైన బ్రాహ్మణుడిగా పేర్కొంటూ ఉంటారు. ఇవన్నీ రాజకీయాలకు సంబంధించినవైనప్పటికీ ఏ వర్గం ప్రజల్ని వారు భ్రమింపజేస్తున్నారు, ఏ వర్గం ప్రజలకు మొగ్గు చూపుతున్నారు అనేది మరోసారి చర్చాంశంగా మారింది. కర్ణాటకలో ఇద్దరు బ్రాహ్మణ యువకులకు జరిగిన చేదు అనుభవంతోనైనా కర్ణాటక హిందువులకు జ్ఞానోదయం అవుతుందా అంటున్నారు రాజకీయ పరిశీలకులు.